హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన భారత రాజ్యాంగంలో సంఖ్యాయుత Articles సంఖ్య మూడు వందల తొంభై ఐదు. చాలా రాజ్యాంగ సవరణలు చేసిన తర్వాత కొన్ని కొత్త నిబంధనలను వీటికి చేర్చడంతో ప్రస్తుతం మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మొత్తం Articles సంఖ్య నాలుగు వందల నలభై ఎనిమిది. సో ఈ నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ను కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి షార్ట్ వీడియోస్ రూపంలో మీకు అందించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అందులో భాగంగా మొదటి రెండు భాగాల్లో ఉన్నటువంటి Articles గురించి డిస్కస్ చేద్దాం. మొదటి భాగం భూభాగం. ఇందులో ఫస్ట్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే యూనియన్ యొక్క పేరు మరియు భూభాగం గురించి తెలియజేయడం జరుగుతుంది. సెకండ్ ఆర్టికల్ నూతన రాష్ట్రాలను చేర్చుకోవడము మరియు స్థాపించడము. అంటే అప్పటికి భారతదేశంలో విలీనం కానటువంటి ప్రాంతాలు కానీ రాష్ట్రాలు కానీ ఉన్నట్లయితే వాటిను చేర్చుకోవడం గురించి ఈ యొక్క ఆర్టికల్ అనేది చెప్పడం జరుగుతుంది. టూ ఏ అన్నటువంటి ఆర్టికల్ను ప్రస్తుతం తొలగించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఆర్టికల్ థర్డ్ ఏం చెప్తుందంటే నూతన రాష్ట్రాల ఏర్పాటు మరియు వీటి భౌగోళిక ప్రాంతాల సరిహద్దుల మార్పు, ప్రస్తుతం ఉన్న రాష్ట్రాల పేర్లు మార్చడం. అంటే నూతన రాష్ట్రాలను ఏర్పాటు చేసిన, భారతదేశంలో రాష్ట్రాల భౌగోళిక సరిహద్దులను మార్చిన, లేదా రెండు రాష్ట్రాలను కలిపి ఒక రాష్ట్రంగా చేసిన, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రాల పేర్లు మార్చిన అటువంటి విషయాల గురించి ఆర్టికల్ త్రీ అనేది చెప్తుంది. ఆర్టికల్ ఫోర్ రెండు మూడు ప్రకరణలు అంటే రెండు మూడు ఆర్టికల్ కింద చేయబడిన శాసనాలు మొదటి మరియు నాలుగవ షెడ్యూల్ సవరణకు మరియు అనుబంధ ఆకస్మిక మరియు పర్యవసాన వ్యవహారాలకు అనుగుణ్యతగా పొందిగా. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క Articles వివరణ అనేది స్టాండర్డ్ బుక్ అయినటువంటి లక్ష్మీకాంత్ బుక్ నుండి మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో ఈ లక్ష్మీకాంత్ బుక్లో పదజాలం అనేది ఇదే విధంగా ఉంటుంది. నేను దాన్ని వివరించడం అనేది మీకు చేస్తాను ఫ్రెండ్స్. ఫోర్త్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే మరి రెండు మూడు ప్రకరణలు అనేవి రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయాలు. మరి మొదటి మరియు నాలుగవ షెడ్యూల్ కూడా రాష్ట్రాలకు సంబంధించిన విషయాలు. కాబట్టి రెండవ ఆర్టికల్ ప్రకారము మూడవ ఆర్టికల్ ప్రకారము మనం సవరణలు చేసినట్లయితే అప్పుడు మొదటి నాలుగు షెడ్యూల్ కూడా సవరణలు చేయవలసి ఉంటుంది అని మనకి ఫోర్త్ ఆర్టికల్ అనేది చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్.